చరణ్ చరణ్.
Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఆర్గంజా శారీస్ అండి. ఈ ఆర్గంజా శారీస్ చాలా క్లాసీగా ఉంటాయి, ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఈ శారీస్ ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చామండి. ఈ శారీస్కి ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ది.
ఆ చీర బాగుందంట. నానమ్మ వీడియో అయ్యాక చూద్దాం, ఓకేనా?
ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ అయితే దీంట్లో రన్నింగ్ ఇచ్చేస్తాడండి, కానీ గోల్డ్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 299కి అయితే పెడుతున్నామండి. చాలా తక్కువ రేటుకి పెడుతున్నాం, ఓన్లీ 299 అండి. చాలా బాగుంటాయండి శారీస్. ఇది కూడా ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇలా డిజైన్ వచ్చింది, క్రాస్ డిజైన్ వచ్చి చెంకి వర్క్ వచ్చిందండి. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది చూడండి, ఇవన్నీ ఆర్గంజా శారీస్ అండి. అంటే గుచ్చుకోవడం ఏమి ఉండవు, కానీ చిన్నపిల్లలు కట్టుకుంటాకైతే బాగుంటాయి. ఇక్కడ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఉండటం అలా ఉంటాయి. మస్టర్డ్ ఎల్లో అండి. ఎవరికైనా కావాలితే డ్రెస్ పర్పస్ కూడా తీసుకోవచ్చండి, కస్టమైజ్ చేయించుకోవచ్చు, బాగానే ఉంటాయండి. బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా ఆర్గంజా, అన్నీ ఆర్గంజా శారీస్ అండి. నెక్స్ట్ ఇది ఆర్గంజా శారీ అండి. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ కొద్ది పెద్ద బ్లౌజ్ ఇదే కలర్ ఇచ్చాడు, కానీ పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఆర్గంజా శారీ అనండి. దీనికి పళ్ళు బ్లౌజ్ రెండు రావండి, కానీ ఇది డ్రెస్కి కస్టమైజ్ చేసుకుని బాగుంటుందండి. తక్కువ రేటుకి వస్తుంది కదా, బాగుంటుంది. ఇది బయట వచ్చి మీటర్ 250 350 అమ్ముతున్నారండి. ఇది ఓన్లీ శారీ వచ్చి 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఆర్గంజాలో డిజిటల్ ఇది ఒకటి అండి. ఇది పళ్ళు అండి.
శారీ మొత్తం ఇలా వచ్చిందండి, చాలా క్లాసీగా ఉందండి.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చి ఇదండి, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఇది పళ్ళు పార్టు. శారీ అంతా ఇలా బేబీ పింక్ వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.